Hi, hello, good morning my dear brothers and sister. Welcome Radhakrishna tarot. Good morning. లేచారా లేదా? చాయ్ తాగారా? I think so తొందరనే వీడియో రిలీజ్ అవుతుంది. ఇందాకే పూజ అయిపోయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నేను వీడియో ఏ టైంకి తీస్తున్నా అంటే ఫోర్ అవుతుంది. నేను మ్యాక్సిమం లేచింది టూ థర్టీకి లేసాను. టూ థర్టీకి లేచి ఇంట్లో పనులు అన్నీ చేసి, అన్నీ ఊడ్చేసి, కడిగేసి, వాకిలు సాన్పి చేసేసి, ముగ్గులేసేసి, స్నానం చేసి, దీ దేవుడికి ఓ దీపం ముట్టించి, బ్రహ్మ ముహూర్తంలోనే దీపం ముట్టించిన. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బ్రహ్మ ముహూర్తంలోనే వీడియో చేస్తాను, మీ అందరికీ బాగా తెలుసు. రిలీజ్ అయ్యేది మాత్రం సిక్స్ ఆ టైంలో రిలీజ్ అవుతుంది వీడియో, కానీ నేను బ్రహ్మ ముహూర్తంలో చేస్తా ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ టైమింగ్లో చేసుకున్న వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి అయితే అంత మంచిగా జరగాలని నేను ఎప్పుడైనా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో మీరు అలాగే బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్, షేర్స్, కామెంట్స్ వల్లనే మన వీడియో అనేది ఫర్దర్ స్టెప్స్కి ముందుకు వెళ్తుంది. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ తీసుకోండి. మనీ అనేది తగ్గించినాం కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. సమయమైందా? అట్లుంటుంది అన్నట్టు కథ మనతోటి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఓకే, సరే, ఇవాళ మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్, తన ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? అంటే డైలీ డైలీ ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో నేను అదే చెప్పాలనుకుంటున్నాను. రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అవుతుందో నాకు కామెంట్ చేయాలి, లైక్ చేయాలా మర్చిపోవద్దు. ఓకేనా? మీరు like first, next comment, hype option వచ్చింది, పాయింట్స్ కూడా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నా వీడియోస్ కానీ, షార్ట్ వీడియోస్ కానీ, లైవ్స్ కానీ అన్నీ మీ ముందటికి వస్తాయి. ఓకేనా? చూద్దాం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏంటి వాళ్ళ ఫీలింగ్స్. అండ్ మీ పర్సన్స్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీకు దూరంగా ఉన్న మీతో ఏం చెప్పలేక బాధ అనేది లోపల అణుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. అదర్ ఐడీస్ నుంచి మిమ్మల్ని స్పై చేస్తున్నా కానీ మనసా వాచ కర్మన మిమ్మల్ని మనస్ఫూర్తిగా వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఇది టు బీ హానెస్ట్గా ఇష్టపడుతున్న వాళ్ళకే, మోసం చేసే వాళ్ళకి కాదు. కొంతమంది అయితే కావాలని మీరు కాకపోతే ఇంకొకళ్ళు, వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్టుగా నటిస్తున్నారు. నేను వాళ్ళ గురించి చెప్పట్లేదు. ఇక్కడ ఎవరైతే హానెస్ట్ ప్రేమ ఇద్దరు సైడ్, బోత్ ఆఫ్ you ఇద్దరు సైడ్ ఉండి కొన్ని రోజులుగా రిలేషన్ ఒక three years, four years, five six years ఉండి సడన్గా ఫోన్ ఆఫ్ చేసుకోవడం, స్విచ్ ఆఫ్ చేయడం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం ఇలాంటివి చేస్తున్న వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారు అనేది మీకు తెలియదు. మీకు ఏం చెప్పకుండా మీరు ఏం తప్పు చేశారనే విషయం కూడా మీకు తెలియదు. అది అడగడం కోసం మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ వాళ్ళు కాంటాక్ట్లోకి రావట్లేదు. కానీ మీరేం చేస్తున్నారు అనేది వాళ్ళకు ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి స్పై చేస్తున్నారు. లాంగ్ రిలేషన్లో అండ్ లాంగ్ డిస్టెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఎమోషనల్ అవుతున్నారు, మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, twenty four into by seven ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. మీలాంటి ఒక గాజు ముక్క కోసం వజ్రాన్ని కాదనుకున్నామని ఇప్పుడు బాధపడుతున్నారు. వాళ్ళు చాలా అంటే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. మేనిఫెస్టేషన్ ఏంటంటే మీ లైఫ్లో లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మీతో ఉండాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, మీతో అన్నీ పంచుకోవాలి, మీతో వాళ్ళు పడుతున్న బాధ ఏంటో చెప్పుకోవాలి. అన్ని రకాలుగా వాళ్ళు బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, లిటరలీ ఏడుస్తున్నారు. వాళ్ళు మీరు అనుకున్నంత ఈజీగా హ్యాపీగా లేరు. కొంతమంది మోసం చేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే మీ దగ్గర డబ్బు తీసుకొని అవసరమైతేనే కాల్ చేయడం, అవసరం లేకపోతే దూరం పెట్టడం చేస్తారు. కొంతమంది లిటరలీ మ్యారీడ్ పర్సన్స్తోనే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం ప్రమాదంలో ఉంటున్నారు, ప్రమాదంలోకి వెళ్తున్నారు. సో మ్యారీడ్ పర్సన్స్తో రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు తగ్గించుకోండి, కొంచెం ప్రేమను తగ్గించుకోండి, లేకపోతే మీ ప్రాణాలకే ముప్పు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీతో చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, గొడవ జరుగుతుంది. మీ పర్సన్స్ కొంతమంది కూల్గా ఉన్నారు, కొంతమంది సీరియస్గా అవుతున్నారు. చాలా అంటే చాలా కొంతమంది లీగల్ ఇష్యూస్, పోలీస్ కేసులు, కొంతమంది కోర్ట్ ఇష్యూస్, కొంతమందికి మనీ పరంగా ఇల్లీగల్గా ఇలా గొడవ గొడవలు అయితే జరుగుతున్నాయి. చాలా ఎమోషనల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. తన ఫీలింగ్స్ అయితే నేను తప్పు చేశాను, నా తప్పును నా పర్సన్కి ఎలా అయినా చెప్పాలి, నా పర్సన్ని క్షమాపణ అడగాలి, నా పర్సన్ మీరు లేకుండా మీ పర్సన్ లేరు. ఎందుకంటే మీలా ప్రేమించే ప్రేమ చూపించే వాళ్ళు, మీలా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళకి మనస వాచ కర్మన మీరంటే చాలా ప్రేమ ఉంది, కానీ బయట పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే బయట పెట్టి ఆశ పెట్టినట్టు అవుతుందని ఎప్పుడైనా చేసేవాళ్ళు చెప్పరు, చెప్పేవాళ్ళు చేయరు. మీ పర్సన్స్ కొంతమంది చెప్పరు, కానీ వాళ్ళ మనసులో మాత్రం టు బీ హానెస్ట్ ప్రేమ మాత్రం ఉంది. మీతో హ్యాపీగా లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి, మీతే మీరే తన కరెక్ట్ పర్సన్, మీతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే నమ్మకం వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఒక అమ్మలాగా, ఒక నాన్నలాగా అర్థం చేసుకునే గుణం ఉంది మీకు.
ఒక మాట తిట్టినా కానీ అది ఒక గంట, ఒక అర్ధ గంట, ఒక రోజు, ఒక రెండు రోజులు, అంతకుమించి ఎక్కువ ప్రేమ, కోపం అనేది మీలో ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీ టైం నడుస్తుంది, మీకు మంచి టైం అనేది ఉంది. మీరు ఏది పట్టినా బంగారమే. మంచి మనసుతో ఏది చేసినా మంచిగానే ఉంటుంది. కుళ్ళు కుతంత్రాలతో ఒకళ్ళు నాశనం కావాలని చూస్తే మొదటగా వాళ్ళే నాశనం అవుతారు తప్ప వేరే వాళ్ళు కాదు. అలా థర్డ్ పార్టీ వాళ్ళు కుళ్ళు కుతంత్రాలతో మీ పర్సన్ని దగ్గర చేసుకున్నారు. కానీ మీరు ఇష్టపడే అంటే మీరు ప్రేమి మీరు ఆరాధ్య దైవం మిమ్మల్ని మీ సైడ్ ఉన్నాడు కాబట్టే మీ పర్సన్కి అన్నీ అర్థమయ్యేలా చేస్తున్నారు. అందుకే మీ పర్సన్ ఎవరితో ఏం గొడవ పడకుండా సైలెంట్గా వెయిట్ చేస్తున్నారు. ఏ ఆఫర్స్ కోసం అయితే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఆ ఆపర్చునిటీస్ అవసరం లేదు, మా పర్సన్తో నాకు లైఫ్ ఉంటే చాలు, మీరుంటే చాలు అనుకుంటున్నారు. లిటరలీ చాలామంది మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీ గురించి ఎవరి దగ్గర చర్చ జరుగుతుంది, ఫ్రెండ్సా లేకపోతే రిలేటివ్సా ఎవరో మీ గురించి చెప్తున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు చేసే వ్యవహారం, మీరు చేసిన ఉపకారం అన్నీ వాళ్ళు గుర్తున్నాయి. ఈ మంచి అనుకున్న వాళ్ళు చెడు అయిపోయారు, చెడు అనుకున్న వాళ్ళు మంచి అయిపోయారు. థర్డ్ పార్టీ యొక్క నిజ స్వరూపం బయటపడుతున్న కొద్దీ మీ పర్సన్ ఏమీ మాట్లాడలేక తనలో తాను కుమిలిపోతున్నారు. ఎన్ని రోజులు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మీలాంటి బంగారాన్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. ఇది అబ్బాయిలే కావచ్చు, అమ్మాయిలే కావచ్చు. కొంచెం ఈగోయిస్ట్ పర్సన్స్ మీ పర్సన్స్. ఆ ఈగోతనంతో మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయలేకపోతున్నారు. కానీ ఎండ్ ఆఫ్ the day ఖచ్చితంగా వాళ్ళంతటా వాళ్ళే మీకు కాల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేయకపోతే లైఫ్కి అర్థం ఉండదు, మీరు శాశ్వతంగా దూరం అయిపోతారన్న భయం వాళ్ళకు ఉంది. అందుకే ధైర్యం తెచ్చుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వస్తారు. లైఫ్ని మళ్ళీ లీడ్ చేయాలనుకుంటున్నారు. కోల్పోయాను అని బాధపడుతున్నారు, కానీ మీరు వెనకాల ఉన్నారు అన్న విషయం గుర్తుకొస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు చేసిన మోసం, మీ పర్సన్ మీకు ఎంత మోసం చేశారో థర్డ్ పార్టీ వాళ్ళు కూడా అదే రకంగా మోసం చేశారు కాబట్టి ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే డిసైడ్ అవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కంట్రోలింగ్ చేస్తారు. కంట్రోలింగ్ పర్సన్స్, కంట్రోల్ చేయడమే, వాళ్ళు చెప్పినట్టే వినాలి. కానీ ఇది మీ పర్సన్కి ఇష్టం లేదు. మీ పర్సనే ఈగోయిస్ట్ అంటే థర్డ్ పార్టీ వాళ్ళు అంతకంటే ఈగోయిస్ట్. వాళ్ళకు లగ్జరీగా బతకడం, ఎంజాయ్మెంట్, వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడం, వాళ్ళు చెప్పినట్టుగానే నడవాలి అనుకోవడం థర్డ్ పార్టీ వాళ్ళు చేసిన పని. ఇన్ని రోజులు సహించారు, భరించారు, కానీ ఇప్పుడు సహించట్లేదు, భరించట్లేదు, వదులుకోవాలి అనుకుంటున్నారు. ఇమీడియట్గా మీ దగ్గరికి, మీ లైఫ్లోకి రావాలి, మీ దగ్గరకు వచ్చి తన కష్టాలు చెప్పుకోవాలి అని లిటరల్లీ బాధపడుతున్నారు. చాలా ఎమోషన్ ఫీలింగ్స్ ఉన్నాయండి మీ పర్సన్ మనసులో.
చాలా బాధపడుతున్నారు. పైకి నవ్వుతూ కనిపిస్తున్నంత సంతోషంగా మాత్రం లేరు మీ పర్సన్స్. చాలా అంటే చాలా ఏడుస్తున్నారు. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ థర్డ్ పార్టీతో అనుకున్నారు, కానీ మీతో ఉంటేనే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్. మీరు ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివిటీ ఉంటుంది, నెగటివిటీ అనేది ఉండదు. మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటారు, సంతోషాన్ని పంచుతారు, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మిమ్మల్ని చూసినా, మీ మాటల్ని చూసినా, మీ యొక్క మీ యొక్క వర్క్ పరంగా మీ డెడికేషన్ ప్రతి ఒక్కటి మీ పర్సన్ని ఆకర్షిస్తుంది. మీ యొక్క పర్సన్ ఎలా ఎక్కడ చూడలేదు. డబల్ కన్ఫర్మేషన్. లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. డెఫినెట్గా రీయూనియన్ అనేది ఉంది, కంపల్సరీ రీయూనియన్ జరుగుతుంది. మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వస్తారు. ఎన్ని రోజులకున్నా ఎనర్జీ తెచ్చుకుంటున్నారు, వర్క్ పరంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చి తన ప్రేమను వ్యక్తపరుస్తారు. అప్పుడే వాళ్ళ లైఫ్ అనేది బ్రైట్ అనేది మారుతుంది. విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే ఉంది. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ జీరో. ఎందుకంటే you are the best choice. ఓకేనా? మీలాంటి ప్రేమ ఎక్కడ దొరకదు అని వాళ్ళకి నమ్మకం ఉంది. థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్ని రోజులు చెప్పిన మాటలను నమ్మి మోసపోయారు. అందుకని చెప్పేసి ఇప్పుడు మీరే కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ మనకు ఎక్కువగా తుల, కుంభ, మిథున, మేషం, సింహం, ధనుస్సు, కర్కాటకం, వృశ్చికం, మీనం, వృషభం, కన్యా, మకర ఈ రాశుల వాళ్ళైతే వచ్చారు. ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. అన్నీ వచ్చినాయి. కప్స్, స్వాట్స్, వ్యాంట్, పెంటికల్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. వీళ్ళు బాగా ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు మీ గురించి. ఓకేనా? సరే, మన డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీకు ఇస్తున్న డివైన్ సలహా ఏంటో చూద్దాం. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఓకే, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా డివైన్ మీకు ఇస్తున్న మెసేజెస్ కొంచెం వినండి. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. Thirty or forty percent connect అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజెస్ ఫుల్ రీడింగ్ తీసుకోండి. మనీ తగ్గించినాం కాబట్టి ఫుల్ రీడింగ్ తీసుకోండి. Listen to your intuition. మీ మనసు మోసం చేసినా మీ మైండ్ మోసం చేయదు. బాగా మీ మైండ్ మాట వినండి. Ask for help from others. ఎవరినైనా సహాయం అడగండి. మీకు తెలియకపోతే ఎవరైనా చెప్తే వినండి, తప్పు లేదు. Communicate clarity. మీకు ఇప్పుడు క్లారిటీగా ఉన్నారు. కొంతమంది అయితే ఏం చేయాలి అనేది క్లారిటీగా ఉన్నారు. ఎవరికైనా సహాయం చేయండి.
అన్లైక్లీ అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే లక్ అనేది కలిసి రాబోతుంది. Within the next few weeks, ఒక ఐదు వారాల్లో కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది మీ పర్సన్ నుంచి. It's up to you. మీది అని రాసి పెట్టింది ఉంది కాబట్టి మీ దగ్గరికి ఖచ్చితంగా రాబోతుంది. అది ఎంత దూరం ఉన్నా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఇది మాత్రం డ్యామ్ షూర్. నమ్మిన నమ్మకపోయినా ఇదే నిజం. ఓకే, ఏంజల్ నంబర్స్ ఏంటో చూద్దాం. కోరుకోండి అమ్మా. One one three four five one. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ కామెంట్లో పెట్టండి. త్రిబుల్ వన్ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మన బొమ్మ బొరుస ఏంటో చూద్దాం. కరెక్ట్గా గెస్ చేసి పెట్టండి. బొమ్మన బొరుస చెప్పండి. One two three. బొరుసు పడింది. ఓకే, ఎవరైతే కరెక్ట్గా గెస్ చేశారో వాళ్ళు పెట్టడం మర్చిపోవద్దు. అండ్ బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉందో చూద్దాం. రైట్ are left, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? కరెక్ట్గా గెస్ చేసి చెప్పండి. ఓకేనా? రైట్ are left ఏ హ్యాండ్లో ఉంది? వన్ టూ త్రీ పెట్టారా? ఓపెన్ చేస్తున్నా. రైట్లో ఉంది. ఓకేనా? ఎంతమంది గెస్ చేశారో చెప్పండి. సమజైందా? మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా, మంచిగా అర్థం చేసుకోండి. మానసికంగా ఎవరి దగ్గర అంటే మానసికంగా ఎవరికి దగ్గర అవ్వకు. అలా అయ్యావే అనుకో, ఒక్కసారి వాళ్ళు నీతో మాట్లాడడం బంద్ చేశారనుకో, అయిపోయి నువ్వు తట్టుకోలేవు, దానిలో నుండి బయటకు రాలేవు. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు నిద్రలేసేటప్పుడు వివిధ భావాలతో నిద్రలేస్తారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే పైన పైన ఉండండి. అయితే అయితే ఆయే, పోతే పోయే, ఏమంటారు? అంతేగాని మరీ హార్ట్ టచ్ చేసుకొని మీరు ఎక్కువగా ఎమోషనల్ అవ్వకండి. ఓకేనా? అన్ అందరూ నువ్వు సంతోషంగా హ్యాపీగా ఉన్నావు అనుకుంటున్నారంట. ఏంటి సంగతి? కానీ నీకు తెలుసు నువ్వు పడుతున్న వేదన, కళ్ళెంబట వచ్చే నీళ్ళు నీ నీ పిల్లోకి మాత్రమే తెలుసు.
కరెక్ట్‌గానే చెప్పారు. కళ్ళెంబట వచ్చే నీళ్లకు ఒకటి రెండు కారణాలు, వెయ్యి కారణాలు ఉండొచ్చు. దాని వెనకాల చెప్పలేనంత వేదన కూడా ఉండొచ్చు. అవునంటారా? కాదంటారా? అర్థం చేసుకో. మెల్లగా బ్రతకడం నేర్చుకో. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది తన కన్నీళ్లకు కారణమైన వాళ్ళు ఒకళ్ళు, ఆ ఒక్కళ్ళ కోసం నువ్వు ఏడుస్తున్నావు చూశావా? దయచేసి మూవ్ ఆన్ అవ్వండి ప్లీజ్. వాళ్ళ కోసం ఎక్కువ బాధపడుతూ ఎమోషనల్ అవ్వకండి. సమరైందా? ఇది నేను మీ మంచి గురించే చెప్తుంది. ఉషా ఎప్పుడు తప్పు చెప్పదు. ఓకేనా? Thank you so much అండి. ఎవరైతే ఈ రీడింగ్ రిజనేట్ అయిందో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. రెజనేట్ అయిన వాళ్ళు రెజనేట్ అయిన పెట్టి thank you universe, thank you angels, gratitude అని పెట్టండి. అండ్ మీ పేరు, మీ ఊరు రాయడం మర్చిపోవద్దు. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much. And comment చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. Thank you so much అండి. Have a nice day, keep smile. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం. లైవ్ వన్ ఆర్ టూకు ఉంటుంది ఖచ్చితంగా. ఫ్రీ రీడింగ్ అనేది ఏమి ఉండదండి. సో లైవ్లో అందరం కలుసుకుందాం. ఓకేనా? Keep smile. ఈలోపు ఈ వీడియో చూసి నాకు లైక్స్, కామెంట్స్ చెప్పడం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్, thank you అండి. లవ్ you so much అండి. ఉంటాను, మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. Bye, thank you.